హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త అదిరిపోయే గుడ్ న్యూస్, వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గుతున్నాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాల ప్రొడక్టుల ధరలు తగ్గింపు. ఇక GST తగ్గడంతో తమ ఉత్పత్తులపై ధరలు తగ్గిస్తున్నట్లు సంగం విజయ డైరీలు ప్రకటించాయి. సంగం డైరీ UHT పాలు లీటర్పై 2 రూపాయలు, పన్నీరు కిలో 15, అలాగనే నెయ్యి వెన్న కిలోకి 30 రూపాయలు, బేకరీ ప్రొడక్టులు కిలోపై 20 రూపాయల మేర తగ్గించనుంది. ఇక విజయ డైరీ టెట్రా పాలు లీటరుకు 5 రూపాయలు, అలాగనే ఫ్లేవర్డ్ మిల్క్ లీటరుకు 5, అలాగనే పన్నీరు కిలో 20, వెన్న నెయ్యిపై కిలోకి 30 రూపాయలు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఈ ధరలు సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి వస్తాయన్నారు.